లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా ఆది కాండము నలభై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. నా కుమారుడా, దేవుడు నిన్ను కరుణించునుగాక అనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు మనల్ని కనికరించాలి, దేవుడు మనల్ని ఆదరించాలి, దేవుడి వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని దీవించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్. మరి బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారంటే, నీవు ఎవరి ఇంటినైనా దర్శించినప్పుడు వారికి సమాధానం కలుగునుగాక అని ఆ కుటుంబాన్ని నీవు దీవించాలి. సంఖ్యాకాండంలో మరి యాజకులు ప్రజల్ని ఏ విధంగా దీవించాలో అక్కడ రాయబడింది. యెహోవా నిన్ను దీవించునుగాక, సియోనులో నుండి ఆయన వెలుగు నీ మీద ప్రకాశించునుగాక అన్న శుభవచనములు ప్రజల మీద పలకాలి. దేవుని బిడ్డలు ఆశీర్వాద వచనములు పలకాలి, శుభవచనములు పలకాలి. నా కుమారుడా, దేవుడు నిన్ను కరుణించునుగాక. మన బిడ్డలను మనం దీవించాలి, సమాజాన్ని దీవించాలి, సంఘాన్ని దీవించాలి, ఒకరితో ఒకరు సమాధానం కలిగి దీ జీవించాలి. హల్లెలూయా. దీవెన, ఆశీర్వాదము అది దేవుని దగ్గర నుంచి కలుగుతుంది, దేవుడు ఇచ్చేదే. ఆమేన్. యెహోవా ఆశీర్వాదము ఒక వ్యక్తిని గొప్పవానిగా చేస్తుంది, గొప్ప అభివృద్ధిలోనికి తీసుకుని వస్తుంది. ఇక్కడ సందర్భాన్ని ఆలోచిస్తే మరి యోసేపు మరి తన తమ్ముడైన బెన్యామీనును ఆశీర్వదిస్తా ఉన్నాడు. నా కుమారుడా, దేవుడు నిన్ను కనికరించునుగాక. హల్లెలూయా. తన అన్నలను, తన తమ్ముళ్ళను చూసిన మరి యోసేపు కనికరపడుతున్నాడు, సహోదర ప్రేమ చూపిస్తా ఉన్నాడు, వారికి మంచిగా ఆతిథ్యం ఇచ్చినాడు, వారిని ఐగుప్తులో గోషేను అనే ప్రాంతంలో ఉంచుకున్నాడు, మంచి పదార్థములతో వారిని పోషించినాడు, తన కుటుంబాన్ని పోషించినాడు, దేశాన్ని పోషించినాడు. ప్రపంచానికి ఒక వ్యక్తి మరి ఎన్నో విధాలుగా దీవెనకరంగా ఉన్నాడు. యోసేపు ప్రపంచాన్నే పోషించినాడండి. ఆ కాలంలో ప్రపంచ దేశాలకు ధాన్యాన్ని సరఫరా చేసింది యోసేపే. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచితే, ప్రభువునందు నిరీక్షణ కలిగి జీవిస్తే, యోసేపులాగా యథార్థంగా పవిత్రంగా ఉంటే దేశాలకు నిన్ను ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. జనములకు ఆశీర్వాదకరంగా, దేశములకు ఆశీర్వాదకరంగా నీ బిడ్డలు ఉండులాగున సహాయం చేయండి. ఇతరులను కలుసుకున్నప్పుడు శుభవచనములు మాట్లాడడానికి సహాయం చేయండి. ఎవరైనా అనారోగ్యంతో ఉంటే ముట్టి స్వస్థపరచండి. మంచి దీవెనలతో తృప్తిపరచుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి.
మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మరియు రాత్రి తొమ్మిది గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.